అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనుకుంటారు కొందరు. ఈ దేశం నాకేమిచ్చింది అని కాకుండా ఈ దేశానికి నేను ఏమి చేయగలను అనుకుంటారు కొందరు. ఆ కొందరిలో ఎందరో మన తెలుగువారు. అట్టి వారిలో మా కొద్దీ తెల్ల దొరతనము అనేటటువంటి గేయముతో తెలుగు రాని అప్పటి రాజమండ్రి జిల్లా కలెక్టర్ గారికి మాత్రమే కాకుండా బ్రిటిష్ వారందరికీ గుండెల్లో గుబులు రేపినటువంటి వ్యక్తి మన గరిమెళ్ళ సత్యనారాయణ గారు. ఆయన బాల్యంలో అనేక రకములైనటువంటి కష్టములు అనుభవించినప్పటికీ ఈ దేశం కోసం తరువాత కవిగా దండాలు దండాలు భరతమాత అనేటటువంటి దానితో 200 పాటలను పల్లె పెల్లా తిరుగుతూ ప్రజలలో దేశభక్తి స్ఫూర్తిని కలుగజేశారు. ఇది చూసి ఓర్వలేని బ్రిటిష్ వారు ఆయన మీద రాజద్రోహం నేరము మోపి జైలులో ఆయనని నిర్బంధించారు. క్షమాపణ చెబితే విడిచిపెడతామన్నప్పటికీ ఆయన బ్రిటిష్ వారికి క్షమాపణ చెప్పలేదు. మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము, మా ప్రాణాలపై పొంచి మానాలు హరించే మా కొద్దీ తెల్ల దొరతనము అనేటటువంటి ఈ గేయము భారతీయులందరిలో ఉత్సాహాన్ని, స్ఫూర్తిని నింపింది. ఎందరో మహానుభావులు ఈ లోకంలో ఎందరో జీవించి ఉంటారు, కానీ ఎంతోమందికి తెలియరు. కొందరు మాత్రమే మరణించినా జీవించి ఉంటారు. అట్టి వారిలో గరిమెళ్ళ సత్యనారాయణ గారు ఒకరు. ఆయన యొక్క దేశభక్తి, త్యాగ నిరతి రాబోయే తరములలో స్ఫూర్తిని కలిగించి భారత కీర్తి పతాకమును ఉన్నత శిఖరాలపై అధిరోహింపచేయాలి అని ఆకాంక్షిస్తూ భారత్ మాతాకీ జై, భారత్ మాతాకీ జై, భారత్ మాతాకీ జై.